కట్టెలు ఒక అక్కడి ఇక్కడ జరపండి బాబు ఇట్లా.
ఒకటి అడుగుతూనే మంచిది.
పోయా ఎవరో చెప్పిన ఫోన్ చేసిన ఎవరు మరి కానీ ఎన్ని మంది ఉన్నారు
లేదు, తీస్తాను తీస్తాను సార్, అది ఇక్కడనే వస్తుంది అది.
మరి ఎట్లా రా తీయండి దబ దబా అక్కడ ఇక్కడ పడ అయ్యాడు అవినాష్ నువ్వు దానినే చూడాల డిసిప్లిన్.
ఏ కట్టేస్తుంది బ్రే.
అట్లా మీరు రాండి అలా ఉండండి రాని ఎట్లనో దిక్కైతే వస్తుంది. పైన పైన
సార్ వచ్చింది సార్ మీ సైడ్.
రాను రాని ఇంకా రావాలి కట్టెలు అయితే తీయాలి. అరే ఎంతలో ఉండదు పడవి కొంచెం ఎంతలా సన్నగా ఉన్న వాటి
తీసి
అక్కడ ఇక్కడ
జర పిల్లలు సార్.
ఫోటో తీయాలా?
సన్నగా పెంచుకున్నారు.
ఇక్కడ నుంచి
కాకపోతే
కట్టెలు తీయండి నాయన అంటే అరే నేను అందుకొరకు పనులు చెప్తారని నాకు రాను. నేను పోలు ఎక్కడైనా దిక్కు రావాలి, అది కట్టెలు తీయడనే చెప్తున్నాను నేను.
మళ్ళా కట్టెల మీదకి అయింది కట్టెలకి.
అక్కడిక్కడ
అరే ఇక్కడ కూడా కాళ్ళ కింద వేస్తా, దూరం వేస్తా. ఈ కాళ్ళ కింద ఇది ఇక్కడ వాడితే దూరం. నేనే పిల్లగా
గ్రూప్లలో అన్ని లేదు సార్ వాళ్ళు.
నీ కొడుకా?
ఏ లేదు బాగున్నది వాస్తవం, ఏడుందో తెలియదు. మీరు ఎవరు పనులు వాళ్ళు చేయండి నాయన.
అది కనిపించలేదు. ఇక్కడ దూరం ఇక్కడ దూరం చాలా
ఎట్లా రా మెత్తేసుకోను అనుకున్నా లేదన్న వాళ్ళు ఎవరు రా, మనం చూసినాం కదా అన్ని ఉందనే కదా కట్టెలు తీపిచ్చేది. ఇది పట్టుకొని పోతే అక్కడ పోతే ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తే అక్కడ వస్తుంది. అందుకో కట్టెలు ఖాళీ కావాలని
పెడతా పెడతా అరవింద్ అన్న అరవింద్ వచ్చేసిన. ఏ నవీన్
పై పైవి గుంజేయండి బాబు.
నేను ఆయన మంచిది ఫోటో తీసే పేపర్ కోసం
ఇక్కడ పెద్ద మొద్దు గుంజుకోపకరా
సాగర్ అంటే ఆయననే ఇంత పొడుగుంది అది.
వాళ్ళని ఎక్స్పోజ్ చేయి.
అది ఇక్కడే గుంజుకరా, దూరం గుంజుకరా.
అట్లా గుంజ ఇంట్లో ముందర పెట్టుకున్నాడు గుర్తుకు రాలే కట్టెలు. కానీ
ఏమో సార్ మొన్న పెళ్లి చేసిన అందుకొరకు చేసిన అట్లనే అన్ని అయిపో అయిపో అయిపోయినంటే అయిపోలేదు సార్, అయిపోలేదు.
పెళ్లి చేసే కట్టెలు అయిపోవాలి కానీ కట్టెలు పెట్టుకుంటారా? పెళ్లి చేసిన
అయిపోగా మిగిలినవి పక్కదారు బాబు.
మళ్ళీ పోయింది తీయండి.
అతనికి వచ్చింది చూడు, అక్కడ వచ్చింది నీ సరిగ్గా.
అరే వస్తుంది అయ్యా, కట్టెలు కాల్ చేస్తే మనకు దొరుకుతుంది మొదలు.
రాదు బయటికి. మళ్ళీ పైకి
ఆకులు తీయండి నాయన అంటే తిన్నోళ్ళు ఎంతమంది అని అడుగుతున్నారు కదా మీరు. పొద్దున్న నుంచి కట్టెలు తీయండి కట్టెలు తీయండి అంటే జూమ్లో
ఏ ఊక రానికో, బయటకైనా బయటకు అని వదులురు. పక్క జరుగురు మీరు, పక్కకైనా జరిగితే అది
ఈడ ఏమైనా హిందీ ఇంగ్లీష్ నేర్చుకున్న వాళ్ళు ఉన్నారా? నేను చెప్పేది ఏంది, అది పాము కట్టెలు తీసేంత వరకు తీయాల్సిందే అని చెప్పినా కదా, పట్టుకోనికి రాదన్నాం కదా. మళ్ళీ ఈడొచ్చి ఆడొచ్చి అంటారు ఎందుకు?
అరవింద్ ఈ కట్టెలు తీయండి ఫస్ట్.
ఇప్పుడు పట్టుకోండి సార్ పైనుంచి.
అరే
బాబు, అవి కట్టెలు లోన చుట్టుకుంటారు నాయన, రాదు కట్టెలు తిరపండి. ఇన్ని తీసి ఇట్లా అనండి, ఇట్లా రాదు, జారిపోతుంది.
ఇక్కడ పోతుంది సార్.
రండి, గుంట కొడతావా?
అదే అదే
భూమి తడపకుండా గుంట కొడతావా అంటే మళ్ళా కట్టెలు తీయకుండా తీయడండి.
ఎట్లా కొడతాం సార్, కొట్టలేం కదా.
గట్ల రావాలి వెళ్ళాడుగా. ఆగు,
అలా రాళ్ళ పని
మళ్ళీ రాళ్ళు తీయాలి కదా.
రాళ్ళ కోసం.
వస్తుంది జర.
నవ్వట్లు అయిపోయింది మీకు అందరికి.
వా
మెడలు వేసుకుందిరావా, మెడలు వేసుకుందిరా.
జూమ్ చేసిన మొత్తం.
పిల్లల వాడే కదా
జరుగుతున్నా పైన
నేను చూడు.
ఏ జరగ.
సరిగ్గా ఉంది, వయసు మీద ఉంది అది, మంచి వయసు మీద ఉంది అది.
అట్లనే వచ్చింది. అది పోయి కట్టె తీసుకొని ఇట్లా అంటే కూడా ఉరుకొద్దాను కూడా అంటే
బారా బారా ఉంటుంది అది.
ఒక్కసారి ఒక్కసారి ఉరుకు, ఒక్కసారి ఉరుకు.
అరే
అరే డబ్బా ఇస్తారన్నా, డబ్బా శ్రీకాంత్ డబ్బా ఇస్తారా? అట్లా ఊ అనాకి నీ
జరాన్ని చుట్టుముట్టు రాండి దగ్గర.
అయ్యో నాకెడిపిస్తుంది.
అమ్మ ఏం పేరు అంటే?
నా పేరు పద్మ.
నీ మోహన్ పేరు?
బాసాయి.
పద్మమ్మ బాలస్వామి.
అయ్యో ఏంది?
నీవా? బాలస్వామి వద్దులే, పద్మమ్మనే.
గట్టుగాని
రోడ్డు పై నుంచి వచ్చి కట్టెల్లో పడ్డది.
ఆ గట్టుగాని ఇంటికి కట్టెలో ఇంటికే మళ్ళీ చెప్పాలి.
ఇక్కడ పోతుంది.
పోతుంది కాదు అనుకున్నా.
కోట్లు మాడతాం, మాటలు మాట్లాడు.
ఓ ఒకసారి ఇక్కడ తీసుకురా
డబ్బై.
డెబ్బై.
యువతకి. ఏయ్ ఊకోవాడా? చూడు మళ్ళీ ఇప్పుడు కానీ పట్టిస్తావు.
లోన్కి పోతున్నా.
తీయకోకును వస్తుంటే మొత్తుకున్నాం. లోపల లోపల అంటే అది అక్కడ వచ్చింది. ఓ వచ్చి కట్ట కొట్టును కొడుతున్నా కట్టెలలో కురికింది. ఇంకా బెదిరుకున్నాం అసలు. ఆయన భలే ఉన్నది. ఇంత రేపు లేచింది, మరి ఏం చేస్తాం, బెదిరిపోయింది అంతే. సులా వాయబ్బా
ఇంట్లోకి వస్తుందని.
కోసం డబ్బులా మొత్తుకున్నారు సార్ అందరూ.
కాలు వంపుడు తీసుకుని నువ్వేం చేస్తావు?
మీరు ఏ ఊరు చెప్పు.
నేను ఇంట్లోనే ఉన్నా, ఉరికొచ్చి ఆటం పోతారు కదా, మేము చక్కగా డైరెక్ట్ ఊరికొచ్చి కట్టెలో పడ్డది. ఇంకా అందుకొరకే వీళ్ళు మొత్తుకుంటుంటే ఏం కదుకున్నాయి అంటే తర్వాత నాకు భయమే కూడా అది, ఎందుకంటే అప్పుడు కాబట్టి మేము భయపడి నేను కవర్ తీయలేకపోయినా కవర్ తీయలేకపోయినా అది ఇక్కడ ఏమో ఎక్కడ పోయింది అది ఏం కథలు అనుకున్నాం.
ఇల్లు తెల్లవారుదాన మా భార్య దొక్కుతున్నది. అయితే ఇలా చెప్తే నమ్మలే. ఇక్కడ నుంచి అక్కడ వచ్చి ఇక్కడనే వచ్చింది మళ్ళీ అప్పుడే.
అది మళ్ళీ మధ్యాహ్నం పూట ఇక్కడ వచ్చింది.
మళ్ళీ ఇది మధ్యాహ్నం ఇలా కనిపించి నాకు వచ్చింది, తెలిసింది. ఇప్పుడు
ఊరు పేరు
మా ఊరు జగత్పల్లి, మా పేరు అరవింద్. అక్కడ బయట సైడ్ జంగల్ నుంచి ఇంట్లో ఇంటి ముంగడికి వచ్చింది పాము.
జంగల్ జంగల్ ఉంది సార్, బయట నుంచి ఇక్కడ వచ్చింది.
ఇట్లా సాగర్ సొసైటీకి అనే వ్యక్తికి సార్కి ఫోన్ చేసినాం.
ఇళ్ళకి వస్తుందని
ఫోన్ చేస్తే సార్ అందుబాటులో ఉన్నాడు, వచ్చేసిండు. వచ్చి పామును పట్టడం జరిగింది.
చెప్పాలి అది వాస్తవం అయితే.
జగత్పల్లి నందు పాము వస్తేనంటే ఇంట్లోకి వెళుతుండగా సాగర్ సార్ వాళ్ళు వచ్చిండ్రు, మాకు సాయం చేసిండ్రు. జగత్పల్లిలో వచ్చి ఇంటి దగ్గరికి వెళ్తుంటేనంటే పట్టుకొని సారు మాకు అందరికీ మేలు చేసి వచ్చేసి.
ఏం పేరు చిన్న? అని కూడా అలవాటు.